అందరికీ నమస్కారము. ఇరవై రెండు ఇరవై మూడు తేదీలో జరగబోయే తెలిస్తే వృశ్చిక రాశి వారు ఆశ్చర్యపోతారు. వినబోతున్న రెండు శుభవార్తలు ఏంటి, నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పాల్సి వచ్చిందో ఈ వీడియో వృశ్చిక రాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మా ఛానల్లోకి ఫస్ట్ టైంలో కనుక వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరిచ్చే లైక్ వల్ల మరికొంతమంది వృశ్చిక రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. ఈ వృశ్చిక రాశి వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే కనుక వీరు చాలా మంచి మనసుతో ఉంటారు. అందరూ బాగుండాలి అని చెప్పి కోరుకుంటారు. ఒకరు ఎదుగుతుంటే వారి పట్ల ఎటువంటి కుళ్ళు కానీ, ఈర్ష్య కానీ, స్వార్థం కానీ, అసూయ కానీ అసలు ఇవేవి కూడా ఉండకుండా వారిని స్వచ్ఛంగా స్వాగతిస్తారనమాట. అంత మంచి మనస్తత్వం ఉన్నవారు. మిగిలిన రాశులతో పోల్చుకుంటే వృశ్చిక రాశి వారిది చాలా మంచి మనసు అని చెప్పుకోవచ్చు. ఇంకా మనసులో ఏదైనా కానీ మనం ఒక సీక్రెట్ని చెప్పి దీన్ని బయటకి చెప్పొద్దు అని చెప్పి చెప్పాము అంటే కనుక ఆ సీక్రెట్ని మనసులోనే ఉంచుకుంటారు. ప్రాణం పోయినా కూడా ఆ సీక్రెట్ని బయటపడనీయరనమాట. అంత నమ్మకం ఉన్నవారనమాట. ఇతర విషయాలని ఎప్పుడు కూడా గోప్యంగా ఉంచుతారు. వారి దగ్గర వీరి మాటలు, వీరి దగ్గర వారి మాటలు, ముందొక మాట వెనుకొక మాట అని చెప్పే మనస్తత్వం అనేది వీరికి కలలో కూడా ఉండదన్నమాట. అనుకున్న మాట మీద, అన్న మాట మీద ఎప్పుడు కూడా నిలబడతారనమాట. జీవితంలో ఉన్నత స్థితికి రావడానికి ఎంతో కష్టపడతారు, ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. జీవితంలో వీరికంటూ ఒక ప్రత్యేక గుర్తింపును, ప్రత్యేకమైన పలుకుబడిని, ప్రత్యేకమైన పేరును తెచ్చుకునే మంచి స్వభావం కలిగిన వారు వృశ్చిక రాశి వారు. కాకపోతే వీరికి ఉన్న ఒకే ఒక వీక్నెస్ పాయింట్ ఏంటంటే గనక వీరికి కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎవరికైనా కానీ కోపం అనేది శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారని అని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరికి అంటే చీటికి మాటికి చిన్నదానికి పెద్దదానికి కూడా కొంచెం కోపం ఎక్కువగా చూపిస్తారు. ఇందాక మిగతా రాశుల వారితో పోల్చుకుంటే వీరిది చాలా మంచి మనసు అని చెప్పాము కదా. అయితే మిగతా రాశుల వారితో పోల్చుకుంటే వృశ్చిక రాశి వారికి కోపం కూడా చాలా ఎక్కువే అని చెప్పి అనమాట. అందుకే వీరు చాలా వీరితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ మాట మాట్లాడితే ఏం కోపం వస్తుందో అన్నట్టుగా మాట్లాడాలన్నమాట. ఇంకా వీరికి కానీ ఏదైనా ఒక తప్పు జరిగింది, దానికి కారణంగా కోపం వస్తే మాత్రం ఎదుటి వ్యక్తి అంటే తప్పు చేసిన వ్యక్తి ఖచ్చితంగా బలైపోవాల్సిందే అనమాట. ఇక ఈ కోపం వస్తుంది, కోపం రోజు రోజులు ఉండదు, కేవలం కొద్ది నిమిషాలు మాత్రమే ఉంటుంది. అలా అందుకని వృశ్చిక రాశి వారిని బోలా శంకరుడితో పోలుస్తుంటారు. ఆ బోలా శంకరుడికి ఎంత కోపం వచ్చినా కానీ వెంటనే ఆ కోపం అనేది తగ్గిపోతుందన్నమాట. అక్కడ ఏ తప్పు అయితే జరిగిందో ఆ తప్పు చేసిన వ్యక్తి క్షమించమని అడిగితే క్షణం కూడా ఆలోచించకుండా వెంటనే క్షమించే మనస్తత్వం బోలా శంకరుడికి ఉంటుంది. అదే విధానంగా వృశ్చిక రాశి వారికి కూడా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అవతలి వాళ్ళు క్షమాపణ అడిగితే ఎంత బద్ద పెద్ద తప్పు చేసినా కానీ వారైతే ఆ తప్పును క్షమించేసేస్తారనమాట. ఒకసారి వీరు ఏదైనా కానీ ఇది నాది అని చెప్పి అనుకుంటే ఖచ్చితంగా అది వారి వశం అవ్వాల్సిందే. మనిషినైనా కానీ, మాటనైనా కానీ, వస్తువునైనా కానీ అంత తేలికగా ఏది నాది అని చెప్పి అనుకోరు. కానీ ఒక్కసారి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వారికి వశం అవ్వాల్సిందే. మన రాశి చక్రంలో చూసుకుంటే ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఆర్థికంగా నష్టపోయినది కేవలం వృశ్చిక రాశి వారు మాత్రమే అని చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఆ ఆర్థిక నష్టాలని పూర్తిగా తొలగిపో అంటే తొలగకపోయినా కానీ గతంతో పోల్చుకుంటే వృశ్చిక రాశి వారు ఇప్పుడు కొంచెం పర్వాలేదని చెప్పుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు యోగకాలం అనేది వీరికి నడుస్తుంది. జాక్పట్ అంటే జాక్పట్ కొట్టబోతున్నారని చెప్పి అంటారు కదా, అటువంటి సమయం అయితే వీరికి వృశ్చిక రాశి వారికి రాబోతుంది. కాబట్టి ఏదైనా కానీ ఉద్యోగాలు చేయాలనుకున్నా కానీ, ఓ కొత్త బిజినెస్లు పెట్టాలనుకున్నా కానీ, లేదా కొత్తగా పెట్టుబడులు పెట్టాలనుకున్నా కానీ, చిన్న బిజినెస్ అయినా పెద్ద బిజినెస్ అయినా ఏదైనా ఒక వ్యాపారాన్ని స్టార్ట్ చేయాలనుకున్నా కానీ మీరు మంచి వ్యక్తులను సంప్రదించి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని ఆ యొక్క వ్యాపారాన్ని మొదలు పెడితే మాత్రం మీకు ఇప్పుడు యోగకాలం నడుస్తూ ఉంది కాబట్టి ఖచ్చితంగా మీకు అందులో సక్సెస్ అనేది వస్తుందన్నమాట. ఇక ఈ రాశివారు ఈ రాశివారు ఏదైనా కానీ కష్టం వస్తే కుంగిపోరు. ఆ కష్టం ఎందుకు వచ్చిందా అని చెప్పి దాన్ని పరిశీలించి దాని నుంచి ఎలా తప్పించుకోవాలి అని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తుంటారనమాట. ఇక వృశ్చిక రాశి వారు చాలా శృంగారభరితమైన వారు అనమాట. వీరి యొక్క పార్ట్నర్తో వీరు చాలా సరదాగా ఉంటారు, చాలా సంతోషంగా ఉంటారు. కుటుంబాన్ని చాలా ప్రేమిస్తారనమాట. కుటుంబానికి ఎక్కువగా గౌరవాన్ని ఇస్తారు. భార్య బిడ్డల్ని చాలా ప్రేమగా చూసుకుంటారు. ఒకవేళ ఆడవారైతే కనుక భర్త బిడ్డల్ని చాలా బాగా చూసుకుంటారు. అంతేకాకుండా ఎదుటివారి యొక్క అంటే పార్ట్నర్ యొక్క సపోర్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక వీరి వృశ్చిక రాశి వారికి సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు, ఒక పలుకుబడిని అయితే ఖచ్చితంగా తెచ్చుకుంటారు. వీరికి మంచి వాక్చాతుర్యం కూడా ఉంటుందన్నమాట. వీరు ఏదైనా కానీ అంత తేలికగా ఒక ఓటమిని వచ్చిందంటే ఆ ఓటమిని తేలిగ్గా అంతగా అంగీకరించరు. ఎందుకంటే ఆ ఓటమి రాకుండా ఉండడానికి, విజయాన్ని సాధించడానికి చాలా కష్టపడతారు. చాలా కష్టపడి పనిచేస్తారు. ప్రతి దాంట్లో కూడా విజయాన్ని సాధించుకుని ముందుకు వెళ్తారు. కాబట్టి ఓటమి వచ్చింది వీరికి అంటే అస్సలు అంగీకరించరని చెప్పుకోవచ్చు అనమాట. వీరికి ఉన్న ఆవేశం వల్ల కొన్ని చిక్కులు చి నష్టాలు కలిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి తన కోపమే తన శత్రువు అనే సామెతను మీరు వినే ఉంటారు కదా. వృశ్చిక రాశి వారు ఆ యొక్క సామెతను గుర్తు తెచ్చుకొని తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట.
వీళ్ళు చేస్తున్న వృత్తి అందు కానీ, వ్యాపారం అందు కానీ, చిన్న చిన్న బిజినెస్ అందు కానీ, ఏ రంగంలో ఉన్న వారికైనా కానీ ఇప్పుడు యోగకాలం నడుస్తుందని అని అనడం వలన ముఖ్యంగా ఇప్పుడు ఉగాది కొత్త సంవత్సరం వెళ్ళిన దగ్గర నుంచి వీరు ఇంకా జాక్పాట్ కొడతారని చెప్పుకోవచ్చు. వీరి యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో అందు ఆర్థికంగా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఈ వృశ్చిక రాశి వారి యొక్క విద్యార్థులు ఎవరైతే ఉన్నారో పిల్లలు బడికి కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ రాస్తున్న సమయం అన్నమాట. ఈ సంవత్సరం అంతా కూడా వారికి కష పడిన కష్టానికి అయితే తగిన ప్రతిఫలం అయితే ఖచ్చితంగా వస్తుంది. అనుకున్న మార్కుల కంటే కూడా మంచి ఉత్తీర్ణమైన మార్కులతో, మంచి మార్కులతో పాస్ అయ్యే సూచనలు అయితే కనిపిస్తూ వృశ్చిక రాశి వారికి వందకు వంద శాతం అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి. మీకున్న ఇష్ట దైవం ఎవరైతే ఉన్నారో ఆ ఇష్ట దైవాన్ని ప్రార్థించడం వలన మీకున్న సమస్యలు, కష్టాలు అనేటివి పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. నాకే ఎందుకు ఈ కష్టం వచ్చింది అని చెప్పి కొంచెం మానసికంగా కృంగిపోతుంటారనమాట వృశ్చిక రాశి వారు. కాబట్టి నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. దీపారాధన చేసుకున్న ప్రతిసారి కూడా దీపంలో ఒక లవంగాన్ని వేసి దీపాన్ని పెట్టండి. ఈ విధంగా పెట్టడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. చీకటిని చీల్చుకొని దీపపు వెలుగు అనేది అక్కడ మీకు అదృష్టాన్ని ప్రసాదిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా కలిగి తీరుతుందన్నమాట. ఇక రెండు రోజులలో కుటుంబ పరంగా చూసుకుంటే మాత్రం భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుందండి. మంచి అంటే ఇద్దరి మధ్య కూడా మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. ఏదైనా ఒక పనిని మొదలు పెట్టుకున్నప్పుడు ఒకరికి ఒకరు సంప్రదించుకొని ఆ పనిని కనుక మీరు మొదలు పెడితే ఆ పనిలో ఖచ్చితంగా మీరు విజయం అనేది సాధిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇద్దరి మధ్య మంచి సఖ్యత ఉంటుంది. ఈ సఖ్యత వల్ల మీకు లాభదాయకం అనేది బాగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడైతే గొడవలు ఉండకుండా ఉంటాయో, ఇంట్లో భార్య భర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. కాబట్టి భార్యాభర్తలు ఇద్దరు ఒకరికొకరు సంప్రదించుకొని పనులు చేసుకోవడం వల్ల వృశ్చిక రాశి వారికి బాగా కలుసుబాటుగా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇక సంతాన పరంగా చూసుకుంటే వృశ్చిక రాశి వారికి సంతాన పరంగా చాలా అదృష్టదాయకంగా ఉంటుంది. ఇప్పటి వరకు గతంలో సీజనల్ ఇన్ఫెక్షన్ వల్ల చిన్న చిన్న అనారోగ్య సమస్యల వలన సంతానంతో చాలా బాధపడ్డారు వృశ్చిక రాశి వారు. కాబట్టి ఇప్పటి నుంచి అటువంటి ఇబ్బందులు ఏవీ లేకుండా సంతాన పరంగా చూసుకుంటే చాలా అదృష్టదాయకంగా ఉంటుంది. పిల్లలు కూడా వీరు చెప్పిన మాట వింటారనమాట. వీరు అనుకున్నది చక్కగా సఖ్యంగా సక్రమంగా నెరవేరడానికి, అనుకున్న కలలు నెరవేరడానికి పిల్లల సహకారం కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక వృశ్చిక రాశి వారి యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ రెండు రోజులు ఆరోగ్యం అనేది చక్కగా అనుకూలిస్తుంది, మంచి జరుగుతుంది, ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో ఆ లవర్స్ మధ్య కూడా చక్కగా బాగుంటుంది. గతంలో కొన్ని గొడవలు జరిగి ఫోన్లు చేసుకోకుండా ఉండి ఒకరికొకరు విడిపోయే స్టేజ్ వరకు వెళ్ళిన వారు కూడా ఇప్పటి నుంచి చాలా అన్యోన్యంగా ఉండే అవకాశం అయితే మంచిగా కనిపిస్తుంది. కాబట్టి మీరు ఇంట్లో గనక ఒప్పించి పెళ్లి చేసుకునే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీ పెళ్లి సక్సెస్ అవుతుందని చెప్పి మీ యొక్క గోచార ఫలితాలు అయితే చూపిస్తున్నాయి. కాబట్టి ఆ ప్రయత్నం అయితే చేయాలనుకున్న వారు తప్పకుండా చేయండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఈ రెండు రోజులలో పిల్లలు ఏదైనా పరీక్షలు రాస్తున్నా కూడా విద్యార్థులకి ఈ యొక్క రెండు రోజుల సమయం అనేది చాలా అనుకూలంగా ఉంది. అంటే మంచిగా రాసి మంచి మార్కులతో ఉత్తీర్ణులయ్యే ఆ సూచనలు అయితే తప్పకుండా కనిపిస్తున్నాయి. ఎటువంటి ఇబ్బందులు అయితే కనిపించటం లేదు. ఇక ఈ రెండు రోజులు వృత్తి యందు, ఉద్యోగాల యందు, వ్యాపారాల యందు ఎటువంటి రంగంలో ఉన్నవారైనా కూడా వారందరికీ కూడా చాలా అనుకూలంగా ఉందండి. మంచిగా ఆర్థిక లాభాలు కలిసి వచ్చే అవకాశం అయితే మంచిగా కనిపిస్తుంది. బిజినెస్ అనేది మూడు పువ్వులు ఆరు కాయలుగా కనిపిస్తుంది. కొన్ని చిన్న చిన్న టెన్షన్స్, గొడవలు వచ్చినప్పటికీ కూడాను అన్నిటినీ స్వయంగా మీరే పరిష్కరించుకొని ముందడుగు వేసే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఎటువంటి ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, దుఃఖాలు అయితే ఏమీ లేవన్నమాట. ఈ రెండు రోజులలో ఒక రోజు అయితే ఒక చిన్న ప్రయాణం అయితే పడుతుంది. అది కూడా మీ బిజినెస్కి సంబంధించి ఆ ప్రయాణం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ రెండు రోజులు మీకు ఆరోగ్యం కూడా చాలా చక్కగా అనుకూలిస్తుంది అనమాట. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది ఈరోజు, అంటే ఈ రెండు రోజులలో కూడా. ఇక మీరు వినాలి అనుకుంటున్న శుభవార్తలు ఏంటి అంటే కనుక నూతన గృహ యోగం అయితే మీకు ఖచ్చితంగా ఈ సంవత్సరంలో రాసి పెట్టిందండి. నూతన గృహయోగం అయితే ఖచ్చితంగా ఎవరైతే మాకు కొత్త ఇల్లు కావాలి, మాకంటూ సొంత గృహాన్ని మేము నిర్మించుకోవాలి అని చెప్పి ఎదురు చూస్తున్నారో వారికైతే నూతన గృహయోగం అయితే ఖచ్చితంగా ఉందండి. మీరు ఆ యొక్క ప్రయత్నాలు చేసినట్లయితే కనుక వందకు వంద శాతం మీకు సక్సెస్ అవుతుంది. ఆ వచ్చే ఇల్లు కూడా మీకు మంచిగా కలిసి వస్తుందన్నమాట. ఇక అంతేకాకుండా వాహన యోగం కూడా మీకు మంచిగా కలిసి వచ్చే యోగం అయితే కనిపిస్తుంది. ఎవరైతే వృశ్చిక రాశి వారు వాహనాన్ని ఏదైనా బైక్ కానీ, స్కూటీ కానీ, కారు కానీ తీసుకోవాలనుకుంటున్నారో వారికి ఆ యోగ ప్రాప్తి ఉంది కాబట్టి ఖచ్చితంగా తీసుకుంటారని మంచి జరుగుతుంది. దానివల్ల కూడా మీకు ఎటువంటి నష్టాలు అంటే దుఃఖాలు, కష్టాలు ఇవైతే ఏవి రావన్నమాట. దానివల్ల ఈ రెండు రోజులు కూడా చూసుకుంటే వృశ్చిక రాశి వారికి చాలా అనుకూలంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది, చాలా హ్యాపీగా అయితే ఈ రెండు రోజులు గడిచిపోతాయని చెప్పుకోవచ్చు. మరి చూసారు కదండి, వృశ్చిక రాశి వారికి ఈ వీడియో నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీకు ఇచ్చే లైక్ వలన మాకు వృశ్చిక రాశి వారికి వీడియో అయితే రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.